దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం అందివ్వడం జరుగుతుంది. కానీ రీసెంట్గా ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకున్నట్లుగా పార్టీ ముఖ్య నేతలు అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలు ఏంటో చూసినట్లయితే, మీరు గ్యాస్ అనేది బుక్ చేసుకున్నా చేసుకోకపోయినా ప్రభుత్వం ద్వారా మనకి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో, అంటే సంవత్సరానికి ఈ గ్యాస్ సబ్సిడీ కింద మనకి రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అనేది ఒకేసారి లబ్ధిదారు ఖాతాలో అయితే రిలీజ్ చేస్తారు. అలా రిలీజ్ చేసిన తర్వాత వాళ్ళు గ్యాస్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పటి వరకు మనం గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఆ అమౌంట్ అనేది ప్రభుత్వం మనకి తిరిగిస్తుంది. అంటే ముందుగా మనం అమౌంట్ కట్టేస్తున్నాము, తర్వాత ప్రభుత్వం మనకి తిరిగి ఆ అమౌంట్ అనేది మన అకౌంట్లో అయితే రిలీజ్ చేస్తుంది. కానీ ఇక నుంచి అలా కాకుండా ముందుగానే ప్రభుత్వం మన అకౌంట్లోకి గ్యాస్ బుక్ చేసుకోవడం కోసం 3 గ్యాస్ సిలిండర్లకి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ చేసేస్తుంది. అంటే ఒక 2500 వరకు కూడా పడవచ్చు. అంటే 2500 రూపాయల వరకు కూడా మీ యొక్క గ్యాస్ ధరను బట్టి, సబ్సిడీని బట్టి అమౌంట్ అయితే మీ యొక్క అకౌంట్లో అయితే పడుతుంది. అలా అమౌంట్ పడిన తర్వాత మీకు నచ్చినప్పుడు ఆ గ్యాస్ అనేది బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఆ అమౌంట్ అనేది వేరే రకంగా కూడా వినియోగించుకోవచ్చు. అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే మనం రీసెంట్గా ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే వచ్చినట్లుగా అయితే చెప్పుకున్నాం కదా. ఆ ఆర్టికల్ వచ్చిన తర్వాత రోజే ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటంటే, ప్రభుత్వం వచ్చేసి మే 20వ తేదీన ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి మరిన్ని నిర్ణయాలు తీసుకోవడం కోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం అనేది మే 20వ తేదీన అయితే ఉండనుందని అయితే చెప్పింది. అంటే మే 20వ తేదీన మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయితే ఉంటుంది. ఆ భేటీలో ఈ అసైన్ ల్యాండ్ ఫ్రీ హోల్డ్కి సంబంధించి మరిన్ని నిర్ణయాలని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరుగుతుంది.